Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేసేయండి. సో గేదెలను అయితే 11కి వదిలాను అనమాట. మేపుతూ మేపుతూ అయితే ఇక్కడ మిరప తోటకైతే తోలుకొని వచ్చాను. తోటలో వదిలిపెట్టేశానండి. అవి హ్యాపీగా మేస్తాయి అనమాట, ఎటు వెళ్ళవు. సో చూసుకుంటూ అయితే మేపుతున్నాను. సో ఇక్కడ వచ్చామన్నమాట, అంటే మా తోట దగ్గరికే. సో ఇగోండి, ఇది మా పాక. అప్పుడు మిరపకాయలు కోసాక మా నాన్న వాళ్ళు ఇక్కడే పడుకునే వాళ్ళు అనమాట. సో ఇగోండి పత్తి తీస్తున్నాను అనమాట. వాటిని అయితే తోటలో వదిలిపెట్టానండి. తోటలో వదిలిపెట్టి నేనేమో పత్తి తీస్తున్నాను. ఇదిగోండి కొంచెమే తీసాను, ఇప్పుడే వచ్చాను కదా, అంటే 1 అవర్ అవుతుంది గేదెలను వదిలైతే, కొంచెమే తీసాను అనమాట. వాటి ఒకెళ్ళి పత్తి తీస్తూ ఒకెళ్ళేమో గేదెలను అయితే చూస్తున్నాను. మళ్ళీ అవి అవతలకి వెళ్ళిపోతే అవతల పక్క పొలం ఉంది కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఏం లేదు, మళ్ళీ అవి అందులో దిగితే మళ్ళీ తోలడం కష్టం. పొలం ఏమో కిందికి ఉంది, అందుకే సో చూస్తూ అయితే మేపుతున్నాను. అసలు ఆ పొలం గల్లా అమ్మ అసలు మంచి ఆమె కాదండి, పచ్చి బూతులే తిడుతుంది అనమాట. సో అంత రిస్క్ ఎందుకు మనం పడడం అన్నట్టు అయితే వాటిని చూసుకుంటూ పత్తి తీద్దామనేసి వీటిని ఇక్కడ వదిలిపెట్టేసాను అనమాట. నానేమో నీళ్ళు పడుతూ తోట దగ్గర ఉండన్నారు, మిరపకాయలు మళ్ళీ ఎడ్లోళ్ళు తోటలో మేపుతారు అన్నట్టు చూస్తూ ఇక నీళ్ళు పడుతున్నారు అనమాట. అంటే కోసే వరకన్నా నీళ్ళు పట్టాలి కదా అన్నట్టు. సో ఇటు కొంచెం నీళ్ళు పట్టారుగా, పచ్చగా ఉంది, అందుకే ఇటు సైడ్ వచ్చేసాయి అనమాట. సో మిరపకాయలు మామూలుగా పలసగానే ఉన్నాయండి, కోసేసి వదిలిపెట్టేస్తాం అనమాట. ఎడ్లు లాగట్లేదు, ఎందుకంటే ఇటు సైడ్ పొలం ఉందన్నమాట, అందుకే. సో ఇక్కడైతే మేస్తున్నాయి, చూసుకుంటూ అయితే నేనైతే పత్తి అయితే తీస్తాను అనమాట. సో పలసగానే ఉంది పత్తి కూడా, అందుకే ఇక పత్తి తీసుకుంటూ వాటిని చూస్తూ పత్తి తీద్దాం అన్నట్టు అయితే అటు సైడ్కి అయితే వదిలిపెట్టేసాను అనమాట. 2 డేస్ వీడియోస్ పెట్టలేదండి, ఎందుకంటే కొంచెం మాకు గుడ్ ఫ్రైడే ప్రేయర్స్ ఉండే అనమాట, సాంగ్స్ ప్రాక్టీస్ ఇవన్నీ. సో అందుకే వీడియోస్ అయితే పెట్టలేదనమాట. సో ఇవాళ కూడా వీడియో ఏమి లేదు. సో మామూలుగానే వీడియో, చిన్న వీడియో అయితే తీసి పెడదామన్నట్టయితే చిన్న క్లిప్ అనేది తీస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇవి మేస్తున్నాయి, త్వరగా తోలుకుని వెళ్దాం అన్నట్టు అయితే చూస్తున్నాను అనమాట. సో అత్తయ్య వాళ్ళు వస్తానన్నారు, అంటే అత్తయ్య వాళ్ళ పాప ఎగ్జామ్స్ అయిపోయాయి కదా 10th. So తనని తీసుకొని రావడానికి వెళ్ళారు. వాళ్ళు వస్తే నేను ఇంటికి వెళ్తానమాట. చాలా రోజులు అయింది కదా చూడక తనని, అత్తయ్య వాళ్ళ పాపని. సో తనని చూసి మళ్ళీ చేను దగ్గరకు వద్దామని అయితే చూస్తున్నాను అనమాట. అంటే వాళ్ళని కాల్ చేయమన్నాను, మీరు రిటర్న్ అయ్యేటప్పుడు కాల్ చేయమంటే సరే చేస్తామనేసి అన్నారనమాట. మా ఓరియోని వాళ్ళు తీసుకొని వెళ్తానన్నారండి. సో వాళ్ళకి ఇద్దామన్నట్టయితే కాల్ చేయమన్నాను, సరే అనేసి అన్నారు. ఇంకో 1 అవర్ మేస్తాయండి. 1 అవర్ తర్వాత మళ్ళీ వాటర్కి వెళ్తాయి అనమాట. ఆటోమేటిక్ మోటార్ దగ్గరికి వెళ్ళిపోతాయి. సో అక్కడ వాటి వాటర్ పెట్టి కడిగేసి తోలుకొని వెళ్తాను అనమాట. సో ఆఫ్టర్నూన్ కల్లా చెల్లె వాళ్ళు కూడా వచ్చేస్తారు. చెల్లె వాళ్ళు పత్తి తీయడానికి వెళ్ళారు, కూలికి వెళ్ళారనమాట. అప్పటికల్లా వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసినా ఏం కాదు. బట్ ఏంటంటే ఇంటికాడ ఎవరు లేరనమాట. మరదలు వాళ్ళిద్దరు, మరదలు తమ్ముడు పాప వాళ్ళు ముగ్గురే ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేలోపు అయితే నేను వెళ్తాను. 2 కల్లా, 2-3 కల్లా ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. సో మరి అత్తయ్య వాళ్ళు ఏ టైంకి వస్తారో ఏమో తెలియదు కదా. సో అప్పటికల్లా అప్పటి లోపైనా మేపొచ్చు కదా అన్నట్టు ఇటు సైడ్ అయితే తోలుకుని వచ్చాను. తోటలో అయితే కొంచెం త్వరగా మేస్తాయి, త్వరగా ఇంటికి పోతాయి కదా అనమాట. కడుపు ఫుల్గా నిండిపోతే కనుక ఇంకా వాటిని ఆపాల్సిన అవసరం లేదు, అవే వెళ్ళిపోతాయి అనమాట. దారి పడతాయి, డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోతాయి అనమాట. ఎక్కడికి వెళ్ళవు కడుపు నిండితే. కడుపు నిండకపోతేనే ఇటు అటు చూస్తూ ఉంటాయి, ఇక్కడికక్కడికి వెళ్తూ ఉంటాయి అనమాట. ఈ తోటలో దిగడం, ఎక్కడ పచ్చగా కనిపిస్తే అటు వెళ్ళిపోతాయి అనమాట. గేదెలను అయితే చూస్తూ ఇక్కడ పత్తి తీస్తున్నానండి. అస్సలు ఎండలు అయితే మామూలు ఎండలు కొట్టట్లేదు, తట్టుకోలేకపోతున్నాం అనమాట. అంత ఎండలు కొడుతున్నాయి. సో ఇదిగోండి పత్తి తీస్తున్నాను. ఇలా వాటర్ కూడా తెచ్చుకోలేదనమాట, మోటార్ నీళ్ళే. అంటే ఆ వాటర్ కొంచెం చప్పగా ఉంటాయండి, తాగబుద్ది కాదనమాట. అందుకే డైలీ వాటర్ తెచ్చుకుంటాను. సో ఇవాళ అసలు బద్ధకంగా ఉండే, అందుకే తెచ్చుకోలేదు. ఓన్లీ గొడుగు ఒక్కడే పట్టుకొని వచ్చాను, కర్ర గొడుగు అంత, అంతకు మించి అయితే ఏం పట్టుకురాలేదనమాట.
సో అక్కడ పాకు ఉంది కదా, ఆ పాక దగ్గర కూర్చొని ఉందాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఖాళీగా కూర్చొని ఉండడం అన్నట్టు అయితే పత్తి తీస్తున్నాను అనమాట. మా నాన్న ఇంకా రాలే చేను దగ్గరికి, అంటే వచ్చారు, మార్నింగ్ వచ్చారు, వెళ్ళారు, మళ్ళీ వచ్చారనమాట. నేను గేదెలను తోలుకొని వచ్చేటప్పుడు ఇంటికి వెళ్తూ ఉండే, నకిరిపేట వెళ్ళి, అంటే మా చేనులకి పైన ఒక ఊరు ఉంటుందండి, అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు వస్తారో ఏమో తెలియదు. ఒకెళ్ళి మా నాన్న వస్తారేమో అన్నట్టు వెయిట్ చేస్తున్నా. ఒకెళ్ళి గేదెల్ని చూసుకుంటూ, మా నాన్న వస్తే మా నాన్న చూసుకుంటారులేండి గేదెల్ని, వాటర్ పెడతారు. మా నాన్న రాలేదు, అందుకే ఒకెళ్ళి వాటిని చూస్తూ పత్తి అయితే తీస్తున్నాను. ఇప్పుడు పత్తిలో పురుగులు ఉంటాయి కదా, అలానే ఉన్నాయన్నమాట పురుగులు. ఇదిగోండి. సో ప్రజెంట్గా అయితే ఇదే అనమాట ఈ చిన్న వీడియోనే. వీటిని మేపుతూ నేను ఇప్పుడు పత్తి తీయాలన్నమాట. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
So if I play dead, will you regret everything that you did, that you said? I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like you think that this amusing, sitting there gaslighting and confusing. Was it me, is it me, am I deluded? I'm the one who's always sorry, the conclusion. Even though I offer all of the solutions, I wish you loved me like I love you, it's stupid. When I'm alone with you I never feel lucid. I wish I wasn't struck by Cupid. I wish when I first saw you I knew this. When I'm with you I feel so useless. I feel diluted, my heart's been wounded. Silhouettes of you are like a taunt. Never really know just what you want.
With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me? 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 Then will you get bored of killing me?